Praise lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల ధ్యానము దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. యెహెజ్కేలు ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, నీ కన్నులకు ఇంపైన దానిని నీ యొద్ద నుండి ఒకే దెబ్బతో తీసివేయబోచున్నాను. నీవు అంగలార్చవద్దు, ఏడవవద్దు, నీ కన్నీరు విడవవద్దు. యెహెజ్కేలుతో దేవుడు అంటున్న మాట ఈ ఉదయకాలం మనం ధ్యానిద్దాం. యెహెజ్కేలు ఇశ్రాయేలుకు ప్రవక్త అయి ఉన్నాడు. దేవుడు చెప్పినటువంటి మాట మనుషులకి చెప్పవలసిన వాడై ఉన్నాడు. అయితే యెహెజ్కేలు దేవుని మాట ఇనుట కంటే తన భార్య తన కన్నులకు ఇంపుగా కాపాడుతుందంట. అప్పుడు దేవుడు అంటున్నారు యెహెజ్కేలుతో, నీకు కన్నులకు ఇంపైన దానిని నీ యొద్ద నుండి ఒకే దెబ్బతో నేను తీసివేయబోతున్నాను అంటున్నారు. ఆయన దెబ్బ కొట్టక ముందే మనం దేవుని తట్టు సంపూర్ణంగా తిరగాలి. దేవుని చిత్తంలోనూ దేవుని ప్రణాళికలోనూ ఉన్నప్పుడు దేవుని మాటకి దేవుని మాట వినాలి, దేవుని మాట విధేయత చూపాలి. యెహెజ్కేలు దేవుని మాట పెడచెవిన పెట్టాడు. తన భార్య తన కన్నులకు ఇంపుగా కాపాడింది. దేవుడు ఒకే దెబ్బతో తీసివేశాడు. దేవుడు తీసివేసిన దాన్ని మరలా నీకు ఇవ్వడు. ముందుగానే జాగ్రత్త పడాలి, భయం కలిగి బ్రతకాలి. దేవుని చిత్తంలో ఉన్నప్పుడు దేవునికి సంపూర్ణంగా లోబడి దేవుని చిత్తాన్ని గైకొంటూ దేవుని అడుగుజాడల్లో మనం నడవలసిన వారమై ఉన్నాము. దేవుని చిత్తాన్ని కాక నీకు లోకము, నీ భార్య అయినను, నీ భర్త అయినను, నీ పిల్లలైనను, నీ సంపాదన అయినను, నీ ఆస్తిపాస్తులైనను, ఏదైనను నీ కనులకు ఇంపుగా ఉంటే అది దేవుని యొద్ద నుండి తీసివేస్తాడు. తీసివేసినప్పుడు మరలా ఆయన నీకు ఇవ్వడు. అప్పుడు నువ్వు బహుగా బాధపడి ఏడ్చేదాని కాడికి ముందుగానే గ్రహించాల. అలాగే మరి ఒక మాటను మనం ధ్యానిద్దాం. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం యెహెజ్కేలు వల్లే ఆయన కన్నులకి తన భార్య ఇంపుగా కాపాడిందంట. దేవుడు అంటున్నారు, నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా కనబడనిమ్ము అంటున్నారు. మనము దేవుని మాటలు వింటున్నామంటే వినటం కాదు, కానీ ఆయన అయిష్టమైనది ఏదియో మనం తెలుసుకొని దాన్ని విడిచిపెట్టి ముందుగానే పశ్చాత్తాపడాలి. ఆయన మార్గములు మన కన్నులకు ఆయన మార్గములు మన కన్నులకు ఇంపుగా ఉండనివ్వాలి. ఆయన తప్ప మరి ఏది మనకి ఉండకూడదు. గద్దించాడు, యెహెజ్కేలు లోబడలేదు. యెహెజ్కేలు లోబడకపోవటం వల్ల తన భార్య తన కళ్ళ ముందే చనిపోయింది. దేవుని మాట వింటే యెహెజ్కేలుకి ఆ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. అందుకని దేవుని మాట మనం వినాలా, భయం కలిగి ఉండాలా, భక్తి కలిగి ఉండాలా. మనం దేవుని నడిపింపులో, దేవుని ప్రణాళికలో ఉన్నామంటే చాలా భయం కలిగి ఉండాలి. చాలా భయం కలిగి మనం బ్రతకలేకపోతే అది వ్యర్థం. దేవుని మార్గమే మన కనులకు ఇంపుగా ఉండాలా, దేవుని పని మన కనులకు ఇంపుగా ఉండాలా. దేవుడు అప్పచెప్పిన పని, దేవుడు అప్పచెప్పిన బాధ్యతకి మనం లోబడి ఉంటే దేవుడు మన దీవిస్తాడు, అంచెలంచెలుగా హెచ్చిస్తాడు. దేవుడు ఇటు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప తండ్రి, వందనాలు. విలువైన సమయంలో ఇటు మాటల చేత బిడ్డలను ఆదరించండి, బిడ్డలను బలపరచండి, ఆత్మీయంగా ఎదిగింపు కలుగు చేయండి. ఈ ఉదయకాల ధ్యానం వల్ల బిడ్డలు నేర్చుకొని ఫలించి అభివృద్ధి చెంది నీ సాక్షులుగా ఉండినట్లుగా వారి కనులకు యెహెజ్కేలు వలె ఇంపుగా ఏది పెట్టుకోకోకుండా నీ మాటలు నీ మార్గము వారి కనులకు ఇంపుగా ఉండినట్లుగా బిడ్డలను స్థిరపరిచి మీరే బలపరిచి మహిమ పొందాలని యేసయ్య నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.